రీసెంట్ గా అక్కినేని నాగార్జున గారి రెండవ అబ్బాయి హీరో అఖిల్ పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత మూడేళ్లుగా అఖిల్ జైనాబ్ తో రిలేషన్ లో ఉన్నాడు. ఇక ఈమె ప్రముఖ ఆర్ట్ గ్యాలరిస్ట్. జైనాబ్ ఫ్యామిలీ ముంబైలో స్థిరపడింది. పెళ్లి వేడుకను నాగార్జున గారు తన ప్రియ మిత్రుల మధ్య తన నివాసంలో సింపుల్ గా జరిపించారు. అయితే అఖిల్ పెళ్లి ఫోటోలు అప్పట్లో నాగార్జున గారు అమల పెళ్లి ఫోటోలు వైరల్ అవుతుండటంతో అఖిల్ పెళ్లిని కూడా సేమ్ టు సేమ్ తన పెళ్లి లాగే జరిపించారు నాగార్జున గారు అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక రిసెప్షన్ వేడుకను మాత్రం అన్నపూర్ణ స్టూడియోస్ లో గ్రాండ్ గా జరిపించారు. టాలీవుడ్ నుండి సినీ ప్రముఖులంతా హాజరయ్యారు. అటు ప్రముఖ రాజకీయ నాయకులు కూడా హాజరై కొత్త జంటకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక రిసెప్షన్ లో అక్కినేని ఫ్యామిలీ అంతా కలిసి పలు రకాల ఫోటోలు దిగారు. ఇక నాగార్జున గారు తన ఇద్దరు కుమారులు కోడలతో దిగిన ఫోటో మాత్రం ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. అయితే కొంతమంది samantha ఫ్యాన్స్ ఆ ఫోటోలో సమంతని యాడ్ చేస్తూ నెట్టింట్లో తెగ వైరల్ చేస్తున్నారు. ఈ ప్లేస్ లో samantha ఉండాల్సింది అంటూ పలు రకాల మీమ్స్ ని కూడా జత చేస్తూ మరింత వైరల్ చేస్తున్నారు. ఇక ఈ ఫోటో మాత్రం చైసాం ఫ్యాన్స్ ని ఆకట్టుకుంటుందనే చెప్పాలి. naga chaitanya samanthaతో విడాకులు తీసుకున్నాక శోభితాని రెండో పెళ్లి చేసుకోవడం వల్ల naga chaitanya కంటే ఎక్కువగా శోభిత నెగిటివ్ కామెంట్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక పెళ్లి తర్వాత naga chaitanya ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా శోభితతో కలిసి పలు వెకేషన్స్ కి వెళ్తూ ఫుల్ హుషారుగా కనిపిస్తున్నాడు.